శారీరక మానసిక దృఢత్వానికి ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో వ్యాయామం అంతర్భాగం కావాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి పిలుపునిచ్చారు. హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతిని పురస్కరించుకుని గురువారం స్థానిక ఇండోర్ స్టేడియంలో ముగింపు కార్యక్రమంలో త్రీ కే రన్ను జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీతో కలిసి క్రీడా జ్యోతిని వెలిగించి జెండా ఊపి కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఫిట్ ఇండియా కార్యక్రమం స్ఫూర్తితో ఫిట్ ఏలూరు జిల్లాగా రూపొందించేందుకు వ్యాయామం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక భాగం కావాలని చెప్పారు. జిల్లాలో జాతీయ క్రీడోత్సవాలు ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు నిర్వహించడం జరిగిందని చెప్పారు. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ రోజులో ముప్పై నిమిషాలు వ్యాయామానికి కేటాయిస్తే వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రావని తెలిపారు. ఈ త్రీ కే రన్ స్టేడియం నుంచి కొత్త బస్టాండ్ మీదుగా ఫైర్ స్టేషన్కు చేరుకుని క్రీడాకారులచే మానవహారంగా ఏర్పాటు చేసి క్రీడా ప్రతిజ్ఞను జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి చేయించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయానికి క్రీడా ర్యాలీ ప్లకార్డ్స్తో చేరడం జరిగింది. ఈ త్రీ కే రన్లో క్రీడాకారులు, వ్యాయామ ఉపాధ్యాయులు, ఎన్సీసీ విద్యార్థులు, ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు కలెక్టర్కు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో Eluru R D O N S K Kajavali, D E O S Abraham, D V E O B Prabhakar Rao, వ్యాయామ ఉపాధ్యాయులు డిఎస్డిఓ బి శ్రీనివాసరావు, విశ్రాంతి క్రీడా కోచ్లు, క్రీడాకారులు, ప్రభుత్వ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాము. మీరు అందరూ కూడా క్రీడాకారులు ప్లస్ స్టూడెంట్స్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా.
I take the pledge to lead and to take out thirty minutes every day to encourage and neighbors.
గా సెలబ్రేట్ చేస్తున్నాము. అందులో భాగంగా వన్ వీక్ స్పోర్ట్స్ సెలబ్రేషన్స్ మన జిల్లాలో చేయడం జరిగింది. అక్రాస్ the state ఇండియాలో కూడా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. సో అందులో మనకు లెవెన్ డిఫరెంట్ గేమ్స్ కింద ఆ, పిల్లలకి మోటివేట్ చేసి, పార్టిసిపేట్ చేసేసి, ఈ రోజు after this rally we're going to give them prizes also. So ఈ ఉద్దేశం ఏదంటే ఇండియా ఫిట్ ఇండియాగా మారాలి, మన జిల్లా ఫిట్ ఏలూరుగా మారాలి. అది కాకుండా డైలీ అందరూ ఒక థర్టీ మినిట్స్ ఫిట్నెస్ యాక్టివిటీస్కి, ఏదో ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ, వాకింగ్కి కేటాయించాలని చెప్పేసి ఉద్దేశంతోటి ఒక హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ వన్ వీక్ స్పోర్ట్స్ సెలబ్రేషన్స్ నడుస్తున్నాయి. అందులో భాగంగా ఈ రోజు త్రీ కిలోమీటర్ ర్యాలీ కూడా చేశాము. ఈ తర్వాత ఒక ఫిట్ ఇండియా ప్లెడ్జ్ తీసుకుంటాము. ఆ తర్వాత ఎమినెంట్ స్పోర్ట్స్ పర్సన్స్ మన జిల్లాలోనే చాలా మంది ఉన్నారు. నా దగ్గర ఉండే వాళ్ళందరూ హ్యాండ్బాల్ ప్లేయర్స్. సో వీళ్ళందరూ నేషనల్ లెవెల్లో ఆడిన, గెలిచిన వాళ్ళు. సో ఇలాంటి eminent sports persons across the district ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకి సన్మానం కూడా చేయబడుతుంది. Thank you.